నమస్తే తెలంగాణ. ఇప్పుడు కేసీఆర్కి చేత కాదు, చేతకాక పోయిండు అట్లా. ఇప్పుడు ఆ ఏదైతే ఆయన చేయలేకపోయాడో రేవంత్ రెడ్డి చేస్తున్నది చూసి ఇట్లా పెద్ద పెద్ద అక్షరాలతో చోటే భాయ్ కా బడే భాయ్ అని చెప్పి కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి మోదీ ఒకటే అనే కోణంలో ఇకపైన ఇవే వస్తాయి చూడండి కావాలంటే. ఇక్కడ ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి కలిసి ప్రజలకు ఉపయోగపడే కొన్ని పథకాలకు ప్రారంభోత్సవం చేశారు, ప్రారంభం చేశారు, జాతికి అంకితం చేశారు. ఇది కాన్సెప్ట్. ఇక్కడ రాజకీయాలు లేవు. కేసీఆర్ అలాంటివి చేయలేకపోయాడు. మోదీ వస్తే కనీసం ఆహ్వానించడానికి కూడా వెళ్ళలేకపోయేవాడు. వెళ్ళడానికి అహం అడ్డొచ్చేది, నమస్కరించడానికి అహం అడ్డొచ్చేది. ఎన్నో రకాలైనటువంటి వైఖరులకి వికారాలకి పోయి ఆఖరికి పదవే కోల్పోయాడు ఆయన. అహంకారం అనేది ప్రధానంగా భారాసను ఓడించినటువంటి అంశాల్లో ఒకటి. మరి ఈరోజు అదే రీతిగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా వ్యవహరిస్తూ ఉంది తన పత్రిక ద్వారా. బీజేపీ కాంగ్రెస్ మిలాఖత్ ప్రధాని టూర్లో బట్టబయలు. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ అని ఎవడు చూశాడు? ఇదే మరి ఓవర్ యాక్షన్ అంటే. ప్రజల కోసం ఉపయోగపడేటటువంటి కార్యక్రమాల్ని, అంటే ఇప్పుడు మోదీ కార్యక్రమాల్ని స్టార్ట్ చేయడానికి వచ్చారు ఆదిలాబాదు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మోదీ గో బ్యాక్ అని పెట్టాలా పోస్టు? మా కార్యక్రమాలు మేమే చేసుకుంటామని చెప్పాలా? మళ్ళీ కేంద్రం ఏమి ఇవ్వలేదని మళ్ళీ చెప్పి మొరుతారే. ఇది అర్థం చేసుకోవాలి ప్రజలు. ఇలాంటి పత్రికలు ప్రచురిస్తున్నటువంటి కథనాలు అవి మనుషుల్ని చేస్తున్న కలుషితాలు, అంతకు మించి ఇంకేమీ కాదు. మోదీని తన పెద్దన్నగా పేర్కొన్న రేవంత్ రెడ్డి అక్కడ గౌరవం ఇచ్చి ప్రధాని మోదీని వయసు రీత్యా, పదవి రీత్యా, ఆ హైరార్కీ రీత్యా తన అక్కడ ఉన్నటువంటి మామూలు సభలో, అది అది రాజకీయ సభ కాదు, అక్కడ మాట్లాడారు. ఆ తర్వాత మళ్ళీ ఒక రాజకీయ సభలో మోదీని దుయ్యబడతారు రేవంత్ రెడ్డి. మరో రాజకీయ సభలో ఇటు రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరిని కూడా దుయ్యబట్టారు మోదీ. ప్లేసు ప్లేస్మెంట్ బట్టి వ్యవహారాలు మారిపోతాయి. రాజకీయానికి పాలనకి తేడా తెలియని వాడు కూడా ఇలాగా తెలుసు, తెలియ తెలియదు ఎందుకు జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఇదంతా. వారంలోనే సీఎం నాలుక మడత, తెగిడిన నోటితోనే ప్రశంసలు. ఇన్నాళ్ళు చాటుమాటుగా సాగిన బీజేపీ కాంగ్రెస్ బంధం, ఆదిలాబాద్ పర్యటనలో బయటపడిన ఇరు పార్టీల స్నేహం, నాడు బీఆర్ఎస్ సర్కారుకు కేంద్రం అడుగడుగునా అడ్డంకులు, నేడు రేవంత్ ప్రభుత్వం అడిగిందే తడువుగా అనుమతులు, ఆగమేఘాలపై ఎలివేటెడ్ కారిడార్లు, ఐఐటిహెచ్ మంజూరు. నోటికొచ్చిందే తిట్టు, నోటికొచ్చిందే మాట అన్నట్లుగా ప్రెస్ మీట్లు పెట్టి ఇక్కడ తెలంగాణ ప్రజల్ని ఉద్ధరించడం చేతకాక రా జాతీయ పార్టీ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితిని భారతీయ రాష్ట్ర సమితి చేసేసి మహారాష్ట్ర, పంజాబ్ రైతులకి, ఇక్కడ రైతులకి దిక్కు లేదు కానీ పంజాబ్ రైతులకి ప్రజాధనం, ఇక్కడ ప్రజాధనాన్ని చెక్కు రూపంలో ఇచ్చినటువంటి కేసీఆర్ ఆడుతున్న మాటలు ఇవి.
నువ్వు రా నువ్వు ఆ ఐదేళ్ళు ఈ పదేళ్ళు రాజకీయం చేయకుండా చక్కగా ప్రజాపాలన చేస్తూ అవసరమైనప్పుడు రాజకీయాలు చేసుకుని ఉంటే, ఆ ఒక టైం ఉంటుంది, ఆ టైం ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రమే రాజకీయాలు చేస్తుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. అగైన్ విపక్షంలో ఉండి కూడా ఈరోజు జ్ఞానోదయం కలగలేదు కేసీఆర్కి అనేది ఈ రాతల ద్వారా అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ బీజేపీ ఒకటి అవుతాయి అనడం అది కలలో కూడా సాధ్యం కాని పని. ఎనీవేస్ ఇక్కడ రేవంత్ రెడ్డి కనబరుస్తున్నటువంటి తీరు మాత్రం యాజ్ ఆఫ్ now ఇప్పటికైతే గుడ్ అనే చెప్పొచ్చు. ఇది మనకు కనిపిస్తోంది నమస్తే తెలంగాణలో. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.